మిథున రాశి వారి యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. అంటే వీళ్ళకి ఆదాయం బాగా ఉంది కానీ మనం బాగా సంతోషపడాల్సిన పని లేదు. సద్వినియోగపరుచుకునే మార్గాలను నడవడం మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. తర్వాత ఈ సంవత్సరం ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అన్నింటిలో విజయాలు, ఆకస్మిక ధనలాభాలు సూచిస్తున్నాయి. గత సంవత్సరంగా ఉండడం అన్ని రకాల అడ్డంకులు, అనవసరమైన వ్యయాలు, ఖర్చులు ఇవన్నీ తగ్గి కూడా లాభాల బాటలో ప్రయాణిస్తారు. అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంది. వ్యాపారాలు లాభాల బాటలో పయనిస్తాయి. నరదృష్టి ఉంటుంది. వీరికి ఎదుటి వారి వలన సహకారం లోపిస్తుంది. ఆటంకాలు కల్పిస్తారు. వాటి పట్ల మనం జాగ్రత్త వహించాలి. నిరుద్యోగులకు ఉద్యోగాలు లాభిస్తాయి. విద్యార్థులు విద్యలో రాణిస్తారు. ఉన్నత విద్యకు చేయు ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యవసాయదారులకు వాణిజ్య పంటలు బాగా లాభదాయకంగా ఉంటాయి. జల ఉత్పత్తులు వీరికి కొంచెం లాభించవు. అలాగే అవివాహితులకు ఈ సంవత్సరం మధ్యకాలం బాగా ఉపకరిస్తుంది వివాహ ప్రయత్నాలకి. అట్లాగే పుణ్యం పెంపొందించుకోవడానికి దానాది కార్యక్రమాలు విశేషంగా ఈ సంవత్సరం వీళ్ళు ఆచరించాలి, పుణ్యం పెంపొందించుకోవడం వల్ల. కాబట్టి దాన ధర్మాలు చేయడం అనేది ఈ సంవత్సరం చెప్పదగిన సూచన. సంతానానికి ఇబ్బంది పడతారు కదా, సంతానం కలగడం కోసం వారికి ఈ సంవత్సరం సంతానం కలిగే అవకాశం ఉంది. అట్లాగే ఆ సంతానం విద్యలోను వృత్తి ఉద్యోగాలు అన్నింటిలో సంతానం బాగా రాణిస్తారు. వారి వల్ల వీరికి కూడా గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సంవత్సరం వీరు ఈ ఆటంకాలు తొలగించిన మంచి శుభ ఫలితాలు పొందడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, విష్ణు సహస్రనామం చేయడం మంచి శుభ ఫలితాలను ఇస్తుంది.